అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, Raitu Nestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు మీకు ఒక అద్భుతమైన గార్డెన్ని పరిచయం చేయడానికి తెలంగాణ స్టేట్ khammam టౌన్లో గోపాలపురంకి రావడం జరిగింది. ఇక్కడ ఆ గార్డెన్ని అంతగా డెవలప్ చేసిన rani గారిని కలిసి వారి యొక్క గార్డెన్లో ఏ విధమైనటువంటి మొక్కలు పెంచుతున్నారు, అసలు ఆ గార్డెన్ని అంత అద్భుతంగా తీర్చిదిద్దడానికి ప్రధాన కారణం ఏంటి అనేది వారి యొక్క మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే rani గారు.
నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే.
మీరేం చేస్తుంటారండి?
నేను టీచర్ అండి, గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా చేస్తున్నాను.
ఆహా. సార్?
సార్ పీజీహెచ్ఎం హై స్కూల్లో రిటైర్ అయ్యారండి.
ఆహా. ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ అండి? ఆహా. మీరు వర్కింగ్.
నేను వర్కింగ్.
మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు ఇప్పుడు టీచర్గా?
నేను జెడ్పిఎస్ఎస్ వేపకుంటలో సోషల్ అసిస్టెంట్గా చేస్తున్నాను.
ఆహా, ఓకే అండి. ఈ garden ఆలోచన ఎవరిది మీ ఇద్దరిలో?
నాదే మెయిన్.
ఆహా
అయితే పూర్తి కోఆపరేషన్ ఇస్తారు సారు, ఐడియా అయితే నాదే.
ఆహా, ఓకే. మరి మీ ఆలోచనని సార్కి చెప్పినప్పుడు సార్ ఎలా రెస్పాండ్ అయ్యారు?
నీకు హ్యాపీగా ఉండి నువ్వు చేయదలుచుకుంటే చేసుకో, నేను కోఆపరేట్ చేయగలను కానీ పూర్తిగా అయితే కష్టం అన్నారు.
ఓకే.
చాలా మాత్రం ఇస్తే చాలా అనుకున్నాను నేను.
ఆహా. ఇది ఇక్కడ మీ హౌస్, ఈ garden ఒకే చాట ఉన్నాయి. అంటే ఎంత ప్లేస్ ఇది టోటల్గా? ఎంత ప్లేస్ ఇది? ఎంత ప్లేస్ garden కేటాయించారు? ఎంత ప్లేస్ మీ హౌస్కి అలాట్ చేసుకున్నారు?
సిక్స్ హండ్రెడ్లో garden అండి, టూ థర్టీలో టూ థర్టీలో హౌస్ కన్స్ట్రక్షన్ చేశాను.
ఓకే. ఆహా, ఓకే. ఒక ఆరు వందల గజాల్లో మీ garden ఉంది.
garden టూ థర్టీ Two థర్టీలో హౌస్.
ఎంత? రెండు వందల టూ థర్టీ. ఓకే. దానిలో హౌస్. ఆహా. మీకు అంటే ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది? అంటే ఎలా కలిగింది? అంటే ఎందువల్ల మీకు ఆ ప్యాషన్ అనేది ఏర్పడింది? అంటే ఇట్లా.
మొదటి నుంచి మొక్కల్లోనే పెరిగామండి, విలేజ్ వాతావరణంలో. మా సార్ వాళ్ళు కూడా రైతు వారి నుంచి వచ్చారు.
ఆహా.
ఈ జాబ్ చేసే చోట కూడా ఎక్కడ జాబ్ చేస్తే అక్కడే ఉన్నాము. మా పిల్లలు కూడా అదే స్కూళ్ళల్లో చదువుకున్నారు, ఊర్లలోనే విలేజ్ వాతావరణంలోనే.
ఆహా. ఓకే
అట్లా ఇక మొక్కలతోని అనుబంధం, స్కూళ్ళల్లో కూడా పిల్లలతో వేయించడం, అట్లా నేను వేయించ వేసుకోవాలి ఇల్లు కట్టుకొని అని అనుకున్నాను.
ఓకే <laughs> ఓకే. ఎన్ని ఇయర్స్ అవుతుంది ఈ garden స్టార్ట్ చేసి?
టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాదాపు.
ఓకే.
అంటే హౌస్ కన్స్ట్రక్షన్ కూడా అప్పుడే జరిగింది అప్రాక్స్గా.
అప్పుడే జరిగింది.
మీకు ఎలా అనిపిస్తుందండి?
మన ఇష్టం ప్రకారం చేద్దామన్న దాంతో సరే మొక్కలు పెంచుకుందాం, దాంట్లో కూరగాయలు పెంచుదాం, ఫ్రూట్స్ అన్నీ ఆర్గానిక్ లెక్క మన సొంత ఫ్రూట్స్ కదా, మనం అవకాశం ఉన్న వరకు వినియోగించుకోవచ్చు. పక్కన చుట్టుపక్కల వాతావరణానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఆ విధంగా ఫ్రెష్గా ఉంటాం అన్న అభిప్రాయంతో ఏకీభవించడం జరిగింది. ఎంత ఖర్చు అయినా భరించడానికి సిద్ధపడ్డాం.
ఓకే, <laughs> ఫైనాన్షియల్గా మీరు మెయిన్ సపోర్ట్ ఇచ్చారు. ఓకే, దీని అంతటి కూడా అంటే కాంపౌండ్ వాల్తో మీరు ప్రొటెక్ట్ చేసుకున్నారు, అంటే మన ఏమైనా యానిమల్స్ రాకుండా ఇబ్బంది లేదు.
అవును,
ఇక
కోతులకి సోలార్ కూడా పెట్టేసాం.
సోలార్ కూడా అడ్వాన్స్ కోతులు లేవు యాక్చువల్గా,
సోలార్ లేవు, ముందుగానే పెట్టించుకున్నారు, తర్వాత
లేవు ఇక్కడ.
అడ్వాన్స్ సోలార్ పెట్టేసి
మాకు ఇబ్బంది కాకుండా. ఓకే, సోలార్కి ఎంత ఖర్చు పెట్టారు సోలార్ ఫెన్సింగ్కి?
సోలార్కి
అంటే వాల్ కట్టేశారు, దానిపైన అడిషన్.
కట్టే టైంలోనే దాన్ని కూడా ఫిట్ చేసి ఇచ్చాం.
ఓకే,
ఎందుకంటే దాంట్లో ఫినిషింగ్ కలిసి వస్తుందని.
వాళ్ళు ఆహా
అంటే ఆ విధంగా దానికోసం ఒకటి పది లక్ష పదివేలు ఖర్చు పెట్టింది
ఆహా మీరు అంటే కేవలం దీనికోసమే కాకుండా మీరు హౌస్ పర్పస్ కూడా సోలార్ యూజ్ చేస్తున్నట్టు ప్యానల్స్ కనిపించాయి.
పైన. అది రీసెంట్గా పెట్టించిన, అది కూడా పెడదామని ఫస్ట్ ప్లాన్ ఉంది.
ఆహా ఆహా
ఇది పెట్టిన అతను అది కూడా పెట్టాడు.
ఆహా ఓకే, మీకు బెనిఫిట్ కనపడిందా అంటే ఆ సోలార్ ప్యానల్స్ తోటి మీరు పవర్ యూజ్ చేసుకోవటం వల్ల?
అంటే పర్వాలేదండి, దానివల్ల నష్టం కాదు, చాలా లాభం ఉంటుంది.
ఓకే
లాంగ్ పీరియడ్ మనం మనమే ఇక్కడ మన సొంతంగా ఉండేటట్టయితే ఇండివిజువల్ హౌజెస్కి చాలా లాభం.
ఓకే, రైట్ అండి. ఒకసారి మీ garden చూద్దామండి.
ఓకేనండి.
Rani గారు, అంటే మీరు ఈ garden స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఇది దాదాపు ఆరు వందల గజాలు. ఈ ఆరు వందల గజాలని ఏ విధంగా ప్లాన్ చేసుకున్నారు? అంటే సాయిల్ని ఏ విధంగా రెడీ చేశారు, అసలు దీన్ని డిజైన్ ఏ విధంగా చేసుకున్నారు?
ఫస్ట్ ప్రహరీ గోడ కట్టించేసారండి.
ఓకే
లోపలంతా ఎర్రమన్ను తోలిచ్చారు, నల్లమన్ను అడుగున, తర్వాత ఎర్రమన్ను, తర్వాత మేకల ఎరువు కూడా తోలిచ్చేసి ఇక ప్రహరీ గోడకి సోలార్ ఫెన్సింగ్ పెట్టించేసాము, గేట్ పెట్టించాము ఫ్రంట్లో.
ఓకే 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 అండి. ఆహా
తర్వాత వాక్ వ్యూ లాగా మధ్యలో పెట్టేసి వన్ సైడ్ ఏమో ఫ్రూట్ ప్లాంట్స్ ట్రాక్ నడవ నడవడానికి వీలుగా వేసుకున్నాను.
ఓకే, ట్రాక్ వేసుకున్నారు మీరు కంఫర్ట్గా. ట్రాక్ వేశారు.
తర్వాత ఒకవైపు అంతా ఫ్రూట్ ప్లాంట్స్, సెకండ్ వైపు ఏమో ఒకవైపు త్రీ పార్ట్స్ చేసాం సార్. సెకండ్ సైడ్ ఒకవైపు కూరగాయలు, మధ్యలో లాను, ఆ తర్వాత ఫ్లవర్ ప్లాంట్స్. అలా
ఆహా ఓకే. ప్రజెంట్ అయితే అంటే మెజారిటీగా అంటే ఫ్రూట్ వెరైటీస్ అన్ని కూడా బాగా గ్రో అయ్యి కనిపిస్తున్నాయి. ఈ garden ఏజ్ ఎంత అండి?
టూ ఇయర్స్ మీద టూ మంత్స్ అయ్యింది.
ఆహా ఓకే, టూ ఇయర్స్ దాటింది అయితే.
టూ ఇయర్స్ దాకా.
ఓకే, కానీ అంటే హెల్దీగా మంచిగా పెరిగాయి. దానికి అంటే మీ మెయింటెనెన్స్ కారణం అయి ఉండొచ్చు, మీరు ఇచ్చే మాన్యూర్స్ అయి ఉండొచ్చు
మాన్యూర్స్ పెద్దగా ఏమి ఇవ్వలేదండి. ఫస్ట్ టైం మేకల ఎరువుతోనే ఎర్రమట్టి అదంతా మొదటిసారి పోసిన మట్టి కాబట్టి మంచిగా వచ్చాయని అనుకుంటున్నాను
ఎక్కువ. ఆహా ఆహా స్టార్టింగ్లో మీరు ఏదైతే ఆ మొక్క నాటే ముందు చేశారో అది దీనికి బాగా సపోర్ట్ అయింది అంటున్నారు.
అనుకుంటున్నాను వేసాం.
ఆహా ఈ ఇప్పుడు ఉన్న ఫ్రూట్ వెరైటీస్ అన్నీ కూడా అంటే ఒకే టైంలో తీసుకొచ్చినాయనా మ్యాక్సిమం?
అన్నీ ఒకేసారి కడియం వెళ్ళామండి.
ఓకే,
మా సారు నేను పాప వెళ్ళి తీసుకొచ్చాం.
కడియం నర్సరీలో తీసుకున్నారు.
కడియం నర్సరీలో తీసుకొచ్చామండి.
ఓకే, దీనిలో అంటే వెజిటబుల్స్ ఏమేమి పండించుకుంటున్నారు?
దాదాపు అన్ని పండించామండి. టూ ఇయర్స్ నుంచి అసలు కొనడం లేదు.
ఓకే
ఇప్పుడు కొంచెం సమ్మర్ కాబట్టి కొంచెం తగ్గింది, కానీ బాగా టమాటో, వంగ, బెండ అన్నీ, నేతి బీరైతే వందల్లో, బూడిద గుమ్మడికాయలు కూడా చాలా, అన్ని రకాలు మంచిగా పండించు.
ఓకే, సీజన్ మీది ఇప్పుడు రైనీ సీజన్ క్లోజ్ అయింది కాబట్టి. అంటే ఆకుకూరలో ఎలాంటివి పండించేవాడు?
ఆకుకూరలు పాలకూర, తోటకూర, బచ్చల కూర, చుక్క కూర. అసలు ఒక సంవత్సరం వేసామా మేము, రెండో సంవత్సరం వేయకుండా అవే మొలిచాయి మాకు.
ఓకే,
రెండో సంవత్సరం గ్రౌండ్ కాబట్టి అవి విత్తనాలు పడిపోయి మంచిగా మొలిచాయండి. మంచిగా ఎంతో రుచిగా ఉంది, ఆర్గానిక్ కాబట్టి.
ఇప్పుడు తీగజాతి కూరగాయల్లో ఏ వెరై ఏ వెరైటీస్ అండి?
అన్ని బీరకాయలు, సొరకాయలు, మరి నేతి బీర, మరి కాకరకాయలు అన్నీ దాదాపు దొండ అన్నీ కాకొచ్చాము.
ఓకే,
బాగా కాసాయి. మా బజారంతా సగం పంచిపెట్టేవాళ్ళము.
ఆహా. అంటే మీరు ఇంత స్పేస్ కేటాయించారు కాబట్టి మీకే కాదు చాలా మందికి ఉపయోగపడే విధంగా.
అన్నీ ఉపయోగపడుతుంది. ఈ khammamలోనే మా వాళ్ళంతా ఉన్నారు, సిస్టర్స్, బ్రదర్స్, అమ్మ వాళ్ళంతా. ఇక అందరికీ ఇక్కడ నుంచి వెళ్తుంటాయి.
మునగ కూడా వేసినట్టున్నారు కదా? కాయలేనా ఆకు కూడా ఉపయోగించుకుంటున్నారా? మునగాకు.
ఆకు కూడా తాలింపులో వేస్తాము, పొడి చేసి కారపొడిలాగా చేసుకుని కరివేపాకులాగా తాలింపులో కూడా వేస్తున్నాము.
ఆహా ఆహా, ఓకే.
మంచిదని అంటున్నారు ఇప్పుడు బాగా.
అవునవును. మీరు garden స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయింది, కానీ ఈ ఫ్రూట్ వెరైటీస్ మటుకి చాలా అంటే హెల్దీగా గ్రో అయిపోయాయి. ఇక్కడ చూస్తే పనస అనుకుంటా కదా, ఆల్రెడీ పనసలో yellow yellow variety.
ఎల్లో పనస, yellow పనస.
Okay, fruits ఫుల్గా రెడీ అయిపోయి ఉన్నాయి. అంటే ఇక్కడ పైన మనకి చిన్న కాయగా ఉన్నాయి కానీ కింద మనకి ఫుల్గా రెడీ అయి ఉన్నాయి. అంటే ఏంటి కారణం ఏంటండి? అంటే
నేల బలమైన ఎర్ర ఎర్రమట్టి, నల్ల మట్టి, మేకల ఎరువు వేయడం వల్ల కావచ్చు.
ఉంటే అదే.
లాస్ట్ ఇయర్ పది కాయలు కాసినాయి, పెద్ద పెద్దవి.
ఆహా,
ఈ సంవత్సరం కూడా పది కాయల వరకు వచ్చాయి.
మొత్తం మీద అంటే గార్డెన్లో అంటే ఎన్ని రకాల ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి?
పాతిక పైనేనండి, పాతిక వెరైటీస్ ఉన్నాయి దాదాపుగా.
ఓకే. అప్పుడు అంటే ఈ మొక్కలు తీసుకురావడానికి మేజర్గా అంటే కడియం నుంచి తీసుకొచ్చిన మొత్తం ఫ్రూట్ వెరైటీసే మేజర్గా.
అవును,
కూరగాయ విత్తనాలు అంటే దగ్గరలోనే దొరుకుతాయి కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. అప్పుడు ఎంత ఖర్చు పెట్టి ఉండొచ్చు ఈ?
మొత్తం థర్టీ థౌజండ్ దాకా అయిందండి. అంటే ఇక్కడ దాకా తీసుకొచ్చిన ట్రావెలింగ్ అంతా కలిపి థర్టీ థౌజండ్ దాకా అయింది.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్ కూడా కలుపుకొని. ఆహా,
అయినా కూడా అన్ని వెరైటీస్ మనకు నచ్చినట్టుగా మంచిగా తీసుకొచ్చామండి హ్యాపీగా.
ఓకే.
ప్లానింగ్ కూడా అన్నీ ఒకేసారి తెచ్చుకోవడం వల్ల ప్లానింగ్ కూడా మంచిగా చేసుకోవడానికి
ఆహా, ఓకే, ఎక్కడెక్కడ ప్లేస్మెంట్ అనేది కరెక్ట్గా చేసుకోగలిగారు, ఎంత డిస్టెన్స్లో ఏ ప్లాంట్ పెట్టుకోవాలి అనేది కూడా మీరు.
చేసుకో.
ఓకే, ఇప్పుడు కొబ్బరి కనిపిస్తుంది. కొబ్బరిని ఏ విధంగా ప్లాంటేషన్ చేశారు, అంటే ఎక్కడ ప్లాంటేషన్ చేశారు?
ప్రహరీ గోడకి అంచులు అన్ని వైపులా రెండు రెండు ఫాక్స్ స్టైల్ చెట్ల మధ్య, ఫాక్స్ స్టైల్ చెట్ల మధ్యలో వేసామండి.
ఓకే, చుట్టూరా అంటే కాంపౌండ్ వాళ్ళ చుట్టూరా వచ్చేలాగా చేసేసారు. ఆహా,
రెండు రెండు ఫాక్స్ స్టైల్ చెట్ల మధ్యలో ఒక కొబ్బరి చెట్టు వేసాం, చివర్లు వచ్చేటట్టుగా.
ఓకే, ఒక కొబ్బరి వచ్చేలాగా. ఈ ఫాక్స్ టైల్ అంటున్నారు కదా, అదే దాన్ని గురించి ఎందుకని అంటే అంత ఎక్కువగా ప్లాంటేషన్ చేయడానికి రీజన్ ఏంటి?
చుట్టూ షోగా ఉంటాయి, మనకి పెద్దగా మెయింటెనెన్స్ ఏమి ఉండదు.
అదే అదే.
అట్లా వేస్తే అట్లా వచ్చేస్తాయి, షోగా ఉంటాయి. ఎండాకాలమైన గ్రీనరీ ఎప్పుడైనా చక్కగా ఉంటాయి. అందుకని చుట్టూ ప్రహరీ గోడలాగా అవి కూడా ఎత్తుగా కనిపిస్తుంటే ఇంటికి షో ఉంటుందని కూడా, ఇంటికి కూడా అట్లా బాగుంటుందని.
ఓకే, గార్డెన్కి బ్యూటీని తీసుకొస్తుంది కాబట్టి ఫాక్స్ టైల్. ఇంకా ఏమేమి ఉన్నాయండి? ఇప్పుడు ఇక్కడ పనస కనిపిస్తుంది, ఇది ఎల్లో వెరైటీ.
అక్కడ
ఇది ఎప్పుడు కాపు స్టార్ట్ అయింది మీరు నాటిన తర్వాత?
సెకండ్ ఇయర్లోనే వచ్చేసిందండి. first year complete కాగానే వచ్చేసింది వచ్చింది ఇది రెండో పంట, సెకండ్ క్రాప్.
Second year enter ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయ్యేటప్పటికే స్టార్ట్ మొదలైంది. ఆహా ఆహా, తీసుకున్నారు అప్పుడు ఫ్రూట్స్?
పోయినసారి అయితే పది తీసుకున్నాము, ఈసారి రెండు మూడు కట్ చేసి బిర్యానీ చేసామండి.
ఆహా ఆహా, ఓకే ఓకే.
ఒకరోజు కూర, రెండు బిర్యానీలు చేసాము. ఇంకొక పది కాయలు ఉన్నాయి.
అంటే పండుగానే కాకుండా దాన్ని వెజిటబుల్గా కూడా సెక్షన్ లాగా కూడా ఉపయోగిస్తున్నారు అనమాట. ఓకే.
చాలా టేస్ట్ ఎల్లో పనస, చాలా బాగుంది. దీన్ని కోయడానికి కొంత ఒక మోడల్ ఉంటుందండి. మంచి నూనె చేతులకు రాసుకోవాలి. కోసే కత్తికి కూడా మంచి నూనె రాస్తేనే ఆ పాలైన అంటకుండా మంచిగా వస్తుందండి.
అరటి అరటి కూడా బాగానే వేశారు. ఓ అంటే ఎన్ని రకాలు ఉన్నాయి అరటిలో?
మూడండి.
ఏమేమి వేశారు?
చిన్న ఎల్లో కలర్ ఉంటాయి కదా, అదొకటి, పొడవు గ్రీను.
అంటే కూర అరట లేదంటే తినే అరటిలోనే?
కూర అరటి ఒకటి, తినరే తినే అరటి రెండు రకాలు, కూర అరటి ఒకటి, అమృతపాణి చక్కెరకేళి రెండు, తినే అరటి.
ఆహా, ఓకే ఓకే. ఇక్కడ మ్యాంగో కనిపిస్తుంది, బొప్పాయి కనిపిస్తుంది. మ్యాంగో అంటే ఎన్ని మొక్కలు నాటారండి?
ఒక సిక్స్ వెరైటీస్ ఉన్నాయండి.
ఆహా,
ఒకటి చిన్న రసాలు, పెద్ద రసాలు, మరి twenty four three sixty days కాసే మామిడి, పునాస మామిడి వేరే, మళ్ళీ పునాస మామిడి వేరే, three sixty five days కాసేది వేరే.
ఓకే. అంటే పునాస? ఆహా, okay.
ఇదొకటి, దీని పేరు తెలియదు కానీ ఇట్లా వెరైటీ వెరైటీ ఉంది.
ఓకే. ఈ సిక్స్ వెరైటీస్లో ఏమైనా ఫ్రూట్స్ స్టార్ట్ అయ్యాయా? కొన్నిటికి పూత కనిపిస్తుంది నాకు.
పునాస మామిడి, పునాస మామిడి తినేసాము పది కాయల వరకు.
ఆహా, ఓకే.
తర్వాత three three sixty five days కాసేవి కూడా ఒక రెండు కాసినాయి.
ఆహా,
ఇప్పుడే ఆ చెట్టు మాత్రం బాగా పూతొచ్చింది త్రీ సిక్స్టీ డేస్.
ఓకే. బొప్పాయి అంటే ఎన్ని నాటి ఉంటారు, ఎన్ని మొక్కలు నాటి ఉంటారు?
బొప్పాయి చాలా ఉంటాయండి, ఒక పది పైనే ఉంటాయి.
ఆహా ఆహా
అవి మామూలుగా మొక్కలు తెచ్చేసినవి కాదండి, ఫ్రూట్ కొనుక్కొచ్చినప్పుడు తిన్నాక సీడ్స్ వేసి పెంచాము.
ఆహా, సీడ్స్. ఓకే. ఆహా, ఓకే ఓకే.
అవి కూడా పూతకొచ్చినాయి. ఒక్క కాయ వచ్చింది పండు.
అదే షార్ట్ వెరైటీసే అనుకుంటా, అంటే ఈ హైట్లోనే ఇప్పుడు పూత పిందె స్టార్ట్ అవుతున్నట్టుంది.
వెరైటీ అయితే ఏంటో తెలియదు కానీ కాయ పెద్ద సైజు కాయలు స్వీట్గా ఉన్నాయి చూసి వేసామండి.
ఆహా, ఇక్కడ ఏ వెరైటీస్ ఉన్నాయి?
ఇది సీతాఫలం అండి, లాస్ట్ ఇయర్ కూడా కాస్తుంది ఇది.
ఓకే.
ఇది లక్ష్మణ ఫలం, ఇది అవకాడో, అవతలది ఇది సపోటా అండి.
Avocado. Okay. సపోటా. ఓకే, సపోటా ఏ వెరైటీ?
ఏం వెరైటీ తెలియదు కానీ రౌండ్గా ఉంది.
ఓకే, ఇప్పుడు కూడా పిందె ఉన్నట్టుంది, పిందెలు ఉన్నట్టున్నాయి.
నిరుడు కూడా కాసింది. పిందెలు పిందెలు అవతల చెట్టు మాత్రం పెద్ద పెద్దవే ఉన్నాయి.
ఓకే. ఆహా, అంటే సపోటాలో ఒక రెండు మొక్కలు నాటారు, రెండు సేమ్ వెరైటీ అనా?
ఫ్రూట్ రెండు ఉన్నాయి. కాదండి, ఇది రౌండ్గా ఉంది, అది కోడిగుడ్డు లాగా పొడవుగా ఉంది.
ఆహా, ఓకే, ఒకటి పాల సపోటా అయి ఉండొచ్చేమో.
తేనె సపోటా ఒకటి, పాల సపోటా ఒకటి.
ఓకే, ఇవి ఇంకా ఫ్రూట్స్ స్టార్ట్ అవ్వాలి ఇప్పుడు.
ఇది వచ్చిందండి లాస్ట్ ఇయర్ వచ్చింది సీతాఫలం.
ఓకే. ఆహా.
ఇప్పుడు కూడా పిందెలు ఉన్నాయి కొంచెం.
అంటే దీని గురించి మీకు ఎవరన్నా వీడియోలో చూసి తెలుసుకున్నారా ఎట్లా? అంటే సీతాఫలం అంటే అందరికీ నోటెడే.
సీతాఫలం చిన్నప్పటి నుంచి ఏదో క్యాన్సర్కి బాగుంటుంది, అనారోగ్య కారణాలకి ఈ మందు అన్నట్టుగా అన్నారని వెరైటీ ఉంది కదా ప్లేస్ చూద్దాం కొత్త వెరైటీ.
ఇప్పుడు రాము లక్ష్మణ ఫలం అంటున్నారు కాబట్టి తీసుకున్నారు. ఓకే. కరివేపా గార్డెన్లో తిరుగుతుంటే ఫ్రీక్వెంట్గా నాకు కరివేపాకు మొక్కలు అయితే బాగా కనిపిస్తున్నాయి.
ఒక పది ఉన్నాయండి మా ఫ్లోర్లో అందరికి ఇవే, మా ఫ్లోర్లో అందరు ఇవే తీసుకొని వెళ్తుంటారు.
అక్కడక్కడ అక్కడక్కడ మీరు నాటినట్టున్నారు. అదే అదే.
అందుకే ఇంకెక్కువ ఎదగట్లా, ఇక్కడిక్కడే ఆగింది.
ఆహా. <laughs>
అన్ని చోట్ల ఉన్నాయి.
అవకాడో ఇంకా స్టార్ట్ చేయ రా స్టార్ట్ అవ్వలేదు.
ఫ్రూటింగ్ రాలేదండి, రాలేదు. చెట్టు అయితే బాగా ఎదిగింది కానీ ఇంకా మరి పూత కానీ ఇంతవరకు రాలే పూత. ఈ దీనికి వచ్చిందండి లక్ష్మణ ఫలానికి పూత వచ్చింది కానీ కాయ ఫస్ట్ టైం కదా పోయినట్టు, నెక్స్ట్ టైం ఉండవచ్చు.
ఇది లక్ష్మణ ఫలమా? ఓకే. అవును.
ఇవి
ఇవైతే అంటే ఇప్పుడు సీతాఫలం కానీ లక్ష్మణ ఫలం కానీ రామఫలం కానీ ఒక్కొక్క ప్లాంటేషన్ ఒక్కొక్క మొక్క నాటుకున్నారు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటేనండి.
ఓకే.
ఇవి షో కోసం వాక్ వ్యూకి ఇరువైపులా రెండు సైడ్లో ఇవి పెట్టారు.
ట్రాక్కి రెండు సైడ్లు కూడా ఈ
ఈ పేరేంటో మరి తెలియదు కానీ బాగుంటాయి షో కానీ.
ఓకే బుషీగా వస్తాయి. బుషీగా వచ్చినప్పుడు అంటే ఓవర్గా గ్రో అయినప్పుడు కట్ చేసేయటమేనా?
కట్ చేసే మోడల్ కాదట ఇది, రావడమే అలాగ షేప్లో వస్తుంది.
ఆహా, షేపింగ్ చేయవసరం లేదా?
కట్ చేసి చేయవస్తుంది ఈ మోడల్
ఆహా, ఓకే. ట్రాక్కి అంటే మనం దారికి అందంగా ఉండాలనుకుంటే కనుక వేసుకోవచ్చు.
ఇరువైపులా.
ఓకే.
అవి చాలా వేసాం రెండు వైపు.
ఆహా. ఇక్కడ జామ కనిపిస్తుందండి, అదే పూత పిందెతో కనిపిస్తుంది. ఇది ఏ వెరైటీ?
అలహాబాద్ సఫేదా ఇది కూడా కడియంలోనే తీసుకొచ్చి.
ఆహా, ఓకే. ఇవి ఎన్ని నాటారు?
ఇది ఒక్కటేనండి, వేరు వేరు జామలు ఉన్నాయి కానీ ఇది మాత్రం ఒక కడియంలో.
అంటే వేరు వేరు అంటే అవి మీరు నాటినవి కాదా? అంటే
కాయలు తినేసి పై నుంచి పండిపోయినా చేసినా ఇటు విసిరేస్తే పడి మంచిది.
ఆహా, అలా పడి అంటే మీ ప్రమేయం లేకుండా అవి మొలిచినవి ఎన్ని ఉన్నాయి?
అట్లా నాలుగైదు ఉన్నాయి, నాలుగైదు వచ్చాయి.
ఆహా, నాలుగైదు వచ్చేసాయి. ఓకే.
పెద్దగా చాలా బాగుంది.
అవి గ్రోత్ అంతా బాగుందా? ఆహా, ఓకే.
కాయలు ఎప్పుడు కాస్తాయో తెలియదుగా, చాలా పెద్దగా ఉంది.
దీని ఫ్రూట్స్ ఏమన్నా తీసుకున్నారా?
లాస్ట్ ఇయర్ మంచిగా ఉన్నాయి, సైజు బాగా పెద్దగా ఉండవు కానీ తీయగా బాగుంది.
ఆహా, ఆహా.
ఒక పాతిక కాయలు అలా కాసింది.
ప్రజెంట్ అయితే ఇదే పూతుంది, పింద బాగా ఉన్నట్టుంది.
ఇది నిమ్మ చెట్టు అండి, బాగా పెరిగిపోయింది, కాయలు బాగా కాస్తుంది, గుత్తులు గుత్తులుగా.
హుహు. ఆహా!
ఒకటే చెట్టు ఉందండి, బాగా కాస్తుంది.
ఓకే.
లాస్ట్ ఇయర్ ఒక చెట్టుకే నూట యాభై కాయలు కాసింది.
ఇప్పుడు కూడా అంటే చెట్టు నిండా కాయలు కనిపిస్తున్నాయండి.
ఇప్పుడు పిందెలండి ఇవి, డబల్ డబల్ సైజు, డబల్ సైజు, చాలా బత్తాయి సైజులో అంత ఇంత పెద్దగా బాగా రసం బాగా ఉంటుంది.
హుహు. దీనికి ఇంకా సైజు వస్తుంది. ఆహా! గజనిమ్మ కాదు. ఆహా!
సీడ్ కూడా చాలా ఉన్నాయి, ఐదు ఆరు సీడ్ ఒక్కొక్క దాంట్లో సీడ్ కూడా ఉంది.
ఆహా! ఇది ఇక్కడ నేరేడు నేరేడు రకం ఉన్నట్టుంది.
అటువైపు నేరేడు బ్లాకేనండి, బ్లాక్ నేరేడు కాయలేదు ఇంతవరకు అయితే.
ఆహా! ఓకే. ఓకే.
ఇంకా నెక్స్ట్ కాయచ్చు బహుశా చూడాలి.
హుహు. ఇంకా దానిమ్మ కూడా కనిపిస్తుంది.
దానిమ్మ కాసిందండి బాగానే.
హుహు. హుహు.
ఇప్పుడు పూత కొంచెం ఒక్కొక్క ముక్క, అన్ని వెరైటీలు దాదాపు ఒక్కటే.
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్క నాటుకున్నారా? హుహు. కొన్ని కొన్ని మటుకి ఎక్కువ పెట్టారు.
మామిడి చెట్టు, సపోటా అలాంటివి కొన్ని మాత్రమే వెరైటీలు.
ఓకే.
ఇది యాపిల్ చెట్టు అండి, మా సిటీజీ బృందం తెప్పించారు మాకు, అది అందరూ వేసామండి.
హుహు. ఓకే. హుహు.
చాలా ఎత్తు ఎదిగిపోయింది, వన్ ఇయర్లోనే చాలా పెద్దగా అయిపోయింది.
దీనికి అంటే ఒక పోల్ లాగా అంటే ఒక కర్రని నిలబెట్టారు సపోర్ట్ కోసం.
చాలా హైట్ అయ్యేసరికి గాలికి అది పడిపోతుందేమో అని సపోర్ట్ చేసామండి.
హుహు. ఓకే.
ఈసారి వర్షాకాలంలో పించి చేయమని మా శ్రీనివాస్ చెప్పాడు, అది చేయాలి ఈసారి.
ఆహా! ఇది ఏ వెరైటీ అండి? ఇక్కడ ఏం ప్లాంటేషన్ ఇది?
బిర్యానీ ఆకండి, ఇది ముదిరిపోయాక కోసేసి నీడలో ఆరపెట్టి ఇంకా బిర్యానీలో వేసుకుంటే మంచి స్మెల్ అండి.
హుహు. హుహు. ఓకే.
చిన్న మొక్క తెచ్చినప్పుడు బాగా పెరిగిపోయింది.
ఇది కూడా చాలా హైట్ పెరిగిపోయింది.
ఇంక ఇవన్నీ కట్ చేసామండి, పెద్ద గుబురులాగా ఉండేది, కట్ చేసాము.
హుహు.
ఇదేమో సిలోన్ బచ్చలండి, పప్పుకైనా పచ్చడికైనా బాగుంటుంది.
హుహు.
అది క్యాలీఫ్లవర్, మా పిక్నిక్ పెట్టుకున్నాం సిటీజీ గ్రూప్ అంతా, ఆ పిక్నిక్లో మా గిఫ్ట్గా ఇచ్చారు అవి క్యాలీఫ్లవర్.
ఆహా! కాలీఫ్లవర్. ఓకే.
ఒకటి వచ్చేసిందండి, ఇంకా రెండు కొంచెం చెట్టు నీడ అవడాన్న ఏమో కొంచెం లేట్ అయినట్టు, కానీ కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తూ ఉంటుంది.
హుహు. ఓకే. అదే అదే. ఓకే.
ఇది అడవి అంజీరా అండి, ఇది ఇది కూడా అన్ని చెట్లతో పాటు వేసింది Two years.
హుహు. హుహు. Okay.
ఇది లేట్గా కాస్తుందంట, బాగా పెద్దగా అయిపోయి ఈ మొదలకి కాయలు వస్తాయి, కొంచెం త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది.
హుహు. ఓకే. ఆహా!
ఇది అడవి అంజీరా అంట,
ఓకే. లైఫ్ బాగుంటుందేమో, ప్లాంట్ లైఫ్.
ఎక్కువ వస్తాయి కాయలు బాగా.
హుహు.
అంజీరా చుట్టూ లైఫ్
కాయలు ఎక్కువ వస్తే దీని లైఫ్ కూడా, ప్లాంట్ లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. హుహు.
చాలా పెద్దగా అవుద్ది, మామిడి చెట్టు లాగా.
ఓకే.
ఇది వాటర్ యాపిల్ అండి, అది వాటితో పాటు వేసిందే కానీ ఇక్కడ అన్ని చిక్కుళ్ళు బీరలు కమ్మేసేసి ఇది చిన్నగా ఉంది,
ఓకే. గ్రోత్ అనేది స్లో అయింది.
స్లో అయింది, అన్ని కమ్మేసాయి ఇక్కడ పైన. ఇది ఈసారి అలాంటివి ఏమి లేకుండా చేసాము.
ఓకే.
ఇక్కడ ఏంటండి అంటే ఇక్కడ దీన్ని ఏ విధంగా డిజైన్ చేశారు అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఆర్చ్ మాదిరిగా అరేంజ్ చేయించారు. ఇక్కడ స్పేస్ అంతా కూడా అంతే గ్రాస్ ఉంది. దేని గురించి ఇక్కడ స్పేస్ని ఈ విధంగా అరేంజ్ చేశారు?
మొత్తం మొక్కలతోనే నింపేయకుండా అటువైపు ఫ్రూట్స్, ఇటువైపు ఫ్లవర్స్, మధ్యలో లాన్ లాగా ఉంటే పిల్లలు మంచిగా ఆడుకోవడానికి, మనం కాసేపు కూర్చొని రిలాక్స్ అవ్వడానికి, గెట్ టుగెదర్లు అలా పెట్టుకున్నా కాస్త బాగుంటుంది గ్రీనరీ మధ్యలో అని చెప్పి ఇక్కడ లాన్ ఏర్పాటు చేసామండి.
ఆహా, ఓకే.
కొంచెం డిస్టర్బ్ అయింది, మళ్ళీ వేద్దాం అనుకుంటున్నాము.
ఇది గ్రాస్ అనేది ఇక్కడ మీరు ఏదైతే నాటారో.
గ్రాస్ వేసాము, అది డిస్టర్బ్ అయిపోయింది.
ఆహా, ఓకే, కొద్దిగా డ్రైగా మారింది అంటే మరి
సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ వచ్చేసరికి తేడా జరిగింది, మళ్ళీ వేద్దామని ప్లాన్ చేస్తున్నాం.
అంటే వాటరింగ్ వల్ల ఇబ్బంది కాదు, అది ఇస్తానే ఉన్నారు వాటరింగ్ అయితే.
వాటరింగ్ వల్ల కాదు, మధ్యలో నుంచి వేరే గడ్డి వచ్చేసింది, గ్రాస్ మధ్యలో నుంచి వేరే గడ్డి వచ్చేసింది, దానివల్ల మొత్తం అది స్ప్రెడ్ అయిపోయి తీసేస్తున్నామండి.
ఆహా, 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 ఓకే అండి. సో మళ్ళీ చేంజ్ చేస్తారు ఫ్రెష్గా.
మళ్ళీ వేస్తాను, చేస్తాం వర్షాకాలం కదా వేద్దామని
అంటే ఇక్కడ ఇది ఫ్రేమ్ అదే ఆర్చ్ మాదిరిగా మీరు అరేంజ్ చేశారు కదా, ఇది రెడీమేడ్గా తీసుకున్నదా లేదంటే చేయించారా?
చేయించామండి. ఆర్డర్ ఇచ్చి చేయించాము.
చేయించారు. ఓకే.
మా yellow colour Mandevilla plant వేసామండి.
దీనిపైన అంటే yellow colour flowers. ఆహా, అంటే ఇటు ఇటువంటి వాటికి అది సూటబుల్.
ఇటువైపు సూటబుల్, పైన ఉన్నట్టయితే అందంగా కనిపిస్తూ ఉంటుందని ఇటువైపు ఏమో గిన్నె మాలతి వేసాము, వైట్.
ఓకే, అదే ప్లేస్లోనే అండ్ ఇది కూడా గ్రో అవుతుంటుంది.
ఇటువైపు ఎల్లో, ఇటువైపు రెండు గిన్నె మాలతి బాగుంటుందని వేసానండి.
ఆహా, గిన్నె మాలతి. ఓకే. ఇప్పుడు లోపల ఇక్కడ ఉన్న ఈ కుండీల్లో కొన్ని క్రోటన్స్ లాగా కనిపిస్తున్నాయి ఈ లాన్లోనే.
కుండీల్లో అవన్నీ నేను ఇష్టపడి పెంచుకున్న మొక్కలండి.
ఆహా,
అయితే లాన్ కొంచెం డిస్టర్బ్ అయిందని ఇక్కడ పెట్టాను.
ఓకే.
మామూలుగా అయితే ఆ వాక్ వ్యూలో సైడ్ ఉంటూ ఉంటాయి ఇవి,
అయితే అదే అదేలే, కుండీలో పెట్టుకున్న మొక్కలు మనకి ఇంట్రెస్ట్ని బట్టి మన కన్వీనియంట్ని బట్టి ఎక్కడి నుంచి ఎక్కడికైనా మార్చుకోవచ్చు.
కానీ మార్చుకోవచ్చు.
ఈ ప్లేస్ అంతా కూడా మళ్ళీ డిఫరెంట్గా ఉందండి. అంటే ఇక్కడ ఎలాంటి మొక్కలను మీరు ప్లాన్ చేశారు?
అన్ని ఫ్లవర్ ప్లాంట్స్ ఏనండి.
ఆహా,
ఇక్కడ నుంచి ఈ సైడ్ ఈ ఈ వైపు ఉన్నటువంటి పార్ట్ మొత్తాన్ని త్రీ పార్ట్స్ చేసాం.
ఓకే.
అవతల వెజిటబుల్స్, మధ్యలో గ్రాస్, గ్రాస్ లాను, ఇక్కడేమో ఫ్లవరింగ్.
లాను లాను ఆహా, తో ఫ్లవర్స్తో పాటు అంటే ఫ్లవరింగ్ సెక్షన్తో పాటు కొన్ని క్రోటాన్స్ కూడా కనిపిస్తున్నాయి.
ఫ్లవరింగ్లో మందారాలు చాలా కలర్స్, క్రోటన్స్ కూడా కొన్ని ఉన్నాయి.
ఓకే.
క్రోటన్స్ కూడా క్రిస్మస్ ట్రీ అండి, కడియంలోనే తెచ్చాము.
ఇది ఇదేంటండి క్రిస్మస్ ట్రీయా? ఓకే, అంటే షోగా ఉంటుంది అనే ఉద్దేశం.
షో మధ్యలో పడితే centre of attraction బాగుంటుందని తెచ్చాము.
okay. ఫ్లవర్ సెక్షన్లో అంటే ఏ ఏ రకాలు ఉన్నాయండి మీ దగ్గర?
మందారాలు ఆరు రకాలు ఉన్నాయండి. Yellow, red, white, pink, నాటు మందారాలు ఇక్కడ ఒకటి, ఇంకా చాలా ఒక ఆరు వెరైటీస్ మాత్రం మందారాలు ఉన్నాయండి.
okay.
ఇంకా చాలా రకాలు క్రోటన్స్, గులాబీలు ఉన్నాయండి, రెడ్ పింక్ ఉన్నాయి, ఇంకా హెల్కోనియా, ఇంక ఇక్కడ రబ్బర్ ప్లాంట్ చాలా పెద్దగా బాగా వచ్చింది రబ్బర్ ప్లాంట్.
గులాబీలు గులాబీలు కూడా కనిపిస్తున్నాయి. అడీనియమ్స్ ఉన్నాయి. అది చుక్కమల్లి కదండి?
ఏదండి?
అది చుక్కమల్లె.
చుక్కమల్లి కాదండి, క్రోటనే అది.
ఆహా.
ఇది మాత్రం సెంటు మల్లి, రుద్రాక్ష, ఇవి నారింజ వేసామండి.
ఓకే. ఇట్లా అంటే
నారింజ ఒకటి, ఈ రెండే కొత్తగా ప్లేస్.
అందువల్ల ఇక్కడికి వచ్చే ప్లేస్.
అది
సో ఈ విధంగా అంటే ఓవరాల్గా చూసుకుంటే మంచి కలెక్షన్ అయితే మీరు సంపాదించారు. <laughs> ఎలా అనిపిస్తుందండి అంటే మీకు ఈ garden వల్ల?
చాలా హ్యాపీగా ఉందండి. టూ ఇయర్స్లోనే ఇంత మంచిగా ప్లా garden రావడం చాలా బాగా అనిపించింది. నేను ఏదో తిందాము అవా అని ఆలోచన పెద్దగా లేదు. గ్రీనరీ, ఫ్లవరింగ్, కళకళలాడుతూ బాగుండాలి అనుకున్నా, తినడం కూడా బాగా జరుగుతుంది ఇప్పుడు.
ఓకే.
అది కూడా కాస్తాయో లేదో అనుకున్నా ఫస్ట్.
మీ పిల్లలు అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా వాళ్ళు ఫీల్ అవుతుంటారు?
చాలా బాగా garden ఒక టూర్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు మంచిగా.
ఓకే.
ఇక్కడే కూర్చొని భోజనాలు కూడా చేస్తూ ఉంటాము మొక్కల్లో.
ఆహా. కాంపౌండ్ వాళ్ళకి బయట కూడా చుట్టూరా మీరు ప్లాంటేషన్ చేశారు, అక్కడ ఎటువంటి మొక్కలు నాటారు?
అన్ని రఫ్ అండ్ టఫ్గా పెరిగే పూల మొక్కలే అండి.
ఓకే.
రఫ్ అండ్ టఫ్గా నందివర్ధనాలు, గరిడ వర్ధనాలు, కాగితం పూలు, ఇంకా ఇట్లాంటివన్నీ బయట గోరింటాకులు అందరికీ ఉపయోగపడేవి పెట్టేస్తాను.
ఆహా. కాంపౌండ్ వాళ్ళకి బయట కూడా నాటేశారు అంటే అదే అదే ఓకే.
కాకపోతే గేదెలు అవి లేకుండా కొద్ది సపోర్ట్ పెట్టాము, ప్రొటెక్షన్ పెట్టాము, స్టాండర్డ్గానే పెట్టేసాము.
ఓకే అండి. ప్రొటెక్షన్గా మీరు ఒక జాలీ లాంటిది అరేంజ్ చేయించారు.
అవి కూడా బాగా వస్తున్నాయి.
ఓకే.
ఇవి వీటికి వాటరింగ్ చేయాలంటే టూ అవర్స్ పడుతుందండి. చెట్లు పెద్దగా అయిపోయినాయి కదా, అందుకని డ్రిప్ ఒకటి పెట్టేసాం.
ఆహా. ఓకే. డ్రిప్ అరేంజ్ చేయించారు. ఓకే.
డ్రిప్ మాకు పామ్ ఆయిల్లో పెట్టగా మిగిలింది, అది తీసుకొచ్చి మిగిలింది అని యూజ్ చేశానండి.
ఓకే. <laughs> Rani గారు, అంటే మీరు టీచర్గా జాబ్ చేస్తున్నారు, అంటే మార్నింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంట్లో మీరు రెస్పాన్సిబిలిటీస్ చూసుకుని మళ్ళా స్కూల్కి వెళ్ళి ఇట్లా రెగ్యులర్గా మీ డే అనేది బిజీగా ఉంటుంది. కానీ అంటే ఇంత పెద్ద ఆరు వందల గజాల్లో ఇంత భారీగా డెవలప్ చేసిన ఈ గార్డెన్ని మెయింటైన్ చేయడం కొద్దిగా కష్టంగా ఏమి అనిపించట్లేదా?
కొంచెం ప్లానింగ్ ఎక్కువేనండి నాకు ఏదన్నా.
ఆహా.
అందులో మా సార్ కోఆపరేషన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఏ విషయంలో అయినా ఏమన్నా కావాలంటే వెంటనే తెప్పించడం, వాటర్ వాటరింగ్ అప్పుడు హెల్ప్ చేయడం, అట్లా అన్ని రకాలుగా కోఆపరేషన్ ఉంటుంది సార్ది.
ఆహా. ఆహా. ఓకే.
అందుకే నాకు ఏమంతగా ఇబ్బంది అనిపించదు సార్ కోఆపరేషన్ ఉండడం వల్ల. నేను కొంచెం ప్లానింగ్ చేసుకోవడం కూడా చేసుకుంటాను మంచిగా.
ఓకే.
ఏ టైంలో ఏది చేస్తే మనకి కలిసి వస్తుంది, టైం సెట్ అవుతుంది, ఆర్గనైజ్.
అనేది ఆర్గనైజ్డ్గా.
అందులో మా సార్ కూడా పూర్తి కోఆపరేషన్, ఏ విషయంలో కూడా తను ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే అండి.
మనం హ్యాపీగా చేసుకుంటుంటే ఆయన హ్యాపీగా ఫీల్ అవుతారు.
చుట్టూరా కూడా అంటే మనకి అన్ని అంటే బిల్డింగ్స్ ఇక్కడ అన్నీ కూడా అంతా అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ ఉన్నాయి.
అన్నీ సారే సమకూర్చారండి.
కానీ ఇట్లాంటి ఈ అపార్ట్మెంట్స్ మధ్యలో ఆరు వందల గజాల స్థలాన్ని అంటే garden కోసం కేటాయించినప్పుడు ఎవరన్నా దీని గురించి ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు ఇంత ప్లేస్ వదిలేశారని కానీ?
అపార్ట్మెంట్ అట్లా వేస్ట్ కదా, అపార్ట్మెంట్కి ఇచ్చుకుంటే చాలా డబ్బులు వస్తాయి, అపార్ట్మెంట్స్ ఇస్తారు మీకు అట్లా కూడా అనేవాళ్ళు తక్కువ మందేలే. కానీ ఎక్కువ చాలా బాగుంది, ఇలా ఉండాలి ఇల్లు, ఇల్లు మొక్కలు ఇలా ఉంటే లగ్జరీగా రాణి గారి పేరుకు తగ్గట్టుగా ఉంది అని చాలా మంది అంటున్నారండి.
అవును,
అయితే కొంతమందికి కమర్షియల్ వాళ్ళకి మాత్రం ఇంత ప్లేస్ కదా, అపార్ట్మెంట్కి ఇచ్చుకుంటేనో దేనికన్నా పనికొస్తుంది కదా, అదే కమర్షియల్ ఫైనాన్షియల్గా లాభం కదా అనేది ఉంటుంది.
అదే అదే దీనిలో ఉన్న సాటిస్ఫాక్షన్ తెలియని వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఈ ల్యాండ్ ఎక్కడికి పోద్దండి? ఈ ల్యాండ్ ఎక్కడికి పోదు, మనకి ఉపయోగపడినంత కాలం మనకు మంచిగా ఉపయోగపడుతున్నాయి.
అవును
ఫుడ్ కానీ ఆక్సిజన్ కానీ.
అవును
మనం ముందు పర్యావరణానికి, నేను సోషల్ టీచర్నండి, పర్యావరణానికి ఎంత డ్యామేజ్ అవుతుందో మనకు తెలుసు.
ఓకే,
ఇప్పుడు కనీసం మినిమం నా వంతుగా కొంచెం చేయాలి, పచ్చదనాన్ని సృష్టించాలి.
అదే అదే ఓకే అండి. అంటే మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అంటే కమర్షియల్గా ఆలోచించే వాళ్ళకి దానిలో డబ్బు మాత్రమే కనిపిస్తుంది. అంటే ఇట్లా బాధ్యతాయుతంగా ఆలోచించినప్పుడు మాత్రమే దీనిలో ఉన్న అంటే వాల్యూస్ కానీ బెనిఫిట్స్ కానీ అనేది అర్థమవుతుంది.
అవును,
దాని గురించి మీరు ఇంత మంచిగా garden డెవలప్ చేశారు. అలానే మీ garden విశేషాలన్నీ కూడా మాతో కూడా ఇంత సమయం తెలియజేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
మీరు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.